ఇక్కడ చూడండి, నాటు గులాబీ, చక్కటి గులాబీ. ఇక్కడ బంతి చూడండి, జల్లెడ బంతి. ఇవి గిట ఎక్కడంటే అక్కడ తోటలో ఉంటాయి అన్నమాట. ఇంకా చాందిని పువ్వులైతే చెట్ల నిండా పువ్వులే చూడండి. ఇంకా ఇవి గిట ఒక నాలుగైదు తెంపుకుందాం. ఇంకా ఇక్కడ చామంతులు ఉన్నవి, ఇవి గిట కొన్ని తెంపుకుందాం. తోట నిండా చామంతులు, గులాబీలు, చాందిని పువ్వులు, జర్మనీ పువ్వులు, రకరకాల పువ్వులు పూస్తూనే ఉంటాయి ఎప్పుడు మా మిద్దె తోటలో అయితే. ఇంకా ఇక్కడ ఒక రకం ఉన్నాయి, ఇవి మళ్ళీ చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి పువ్వులు వచ్చినాయి అన్నమాట. ఇంకా ఇక్కడ గిట పచ్చ చామంతులు ఉన్నాయి, తెంపుకుందాం. రకరకాలన్నమాట చామంతులు. ఇంకా ఈ ముద్ద మార్నింగ్ గ్లోరీ అయితే ఎక్కడంటే అక్కడ ఇత్తులు పడి ఎట్లా మొలుస్తున్నాయో చూడండి. ఇంకా ఇక్కడ మందార పువ్వు చూడండి, ఆరెంజ్ కలర్ మందారము ఎంత చక్కగా ఉందో. ఇంకా ఇక్కడైతే జర్మనీ పువ్వులు అయితే బుట్ల కొద్ది వస్తాయి చూడండి. ఇంకా ఈ రెడ్ పోక బంతి పూలు తెంపాలనిపిస్తుంది, కానీ మళ్ళీ విత్తనం కావాలి కదా అని తెంపలేకపోతున్నా. మంచి కలర్ఫుల్ కలర్ అన్నమాట. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి పువ్వులు, భలే ఉన్నాయి కదా. ఇలాంటి రేర్ వెరైటీలు పెట్టుకోవడం నాకు ఇష్టం అన్నమాట. ఇట్లా రకరకాల పువ్వులు అన్నమాట. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో ఎన్నో రకాల పువ్వులున్నవి. ఇంకా ఈరోజు పూజకైతే తెంపుకుందాం. మీకన్నీ చూపిస్తూ తెంపుతాను. ఇక్కడ చూడండి, నాటు గులాబీ, చక్కటి గులాబీ. అలాగే మొగ్గలు చూడండి, చెట్టు నిండా గులాబీ మొగ్గలే, నాటు గులాబీలు కదా, విపరీతంగా పూస్తున్నవి. అలాగే ఎప్పుడూ పూస్తుంటాయి అన్నమాట ఈ గులాబీ పువ్వులు. ఇంకా ఇక్కడ గిట ఒకటి ఇప్పుకుంది, తెంపేసుకుందాం. రోజు రెండు మూడు పువ్వులు అయితే పూస్తున్నాయి అన్నమాట. ఇంకా మా పూజకైతే కొదువే ఉండదు. ఇక్కడ బంతి చూడండి, జల్లెడ బంతి. ఇవి గిట ఎక్కడంటే అక్కడ తోటలో ఉంటాయి అన్నమాట. అవే విత్తనాలు రాలుతాయి, అవే మొలుస్తున్నవి. ఎక్కడంటే అక్కడ నారే ఉందన్నమాట ఇప్పుడు. ఇంకా చాందిని పువ్వులైతే చెట్ల నిండా పువ్వులే చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, నిండుగా ఎంత మంచిగా ఉన్నాయో. ఇంకా ఇవి గిట ఒక నాలుగైదు తెంపుకుందాం. నాకు చెట్లకు ఉండడమే ఇష్టము, కానీ ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా పూజకు కావాలి కదా. ఇంకా చెట్టు నిండున్నాయి, వదిలేద్దాం. అలాగే నిండా మొగ్గలు చూడండి. ఈ చాందిని పువ్వులు గిట భలే పూస్తాయి చూడండి. ఇంకా ఇక్కడ చామంతులు ఉన్నవి, ఇవి గిట కొన్ని తెంపుకుందాం. తోట నిండా చామంతులు, గులాబీలు, చాందిని పువ్వులు, జర్మనీ పువ్వులు, రకరకాల పువ్వులు పూస్తూనే ఉంటాయి ఎప్పుడు మా మిద్దె తోటలో అయితే.
ఇలా తోటలోకి వస్తే ఎంత ఆనందమో. కష్టం ఉంటుంది, ఆ కష్టం మాత్రము ఇలాంటి పువ్వులను చూస్తుంటే పటాపంచలైపోయి మంచి ఆనందం దొరుకుతుందన్నమాట. ఇవి పచ్చ చామంతులు. ఇంకా ఇక్కడ ఒక రకం ఉన్నాయి. ఇవి మళ్ళీ చిగుర్లు వచ్చి మొగ్గలు వచ్చి పువ్వులు వచ్చినాయి అన్నమాట. ఇంకా ఈ మొక్కకు కొత్త మొక్క, ఏం కలరో తెలియదు, మొగ్గలైతే నిండున్నవి. ఇంకా ఇక్కడ గిట పచ్చ చామంతులు ఉన్నాయి, తెంపుకుందాం. రకరకాలన్నమాట చామంతులు. ఇంకా ఈ ముద్ద మార్నింగ్ గ్లోరీ అయితే ఎక్కడంటే అక్కడ ఇత్తులు పడి ఎట్లా మొలుస్తున్నాయో చూడండి. ఇడొక మొక్క ఉండే కదా పాత మొక్క, ఇంకా ఈ మొక్క నుంచి ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి ఇట్లా మొలిచినాయి అనమాట. ఇగో ఇట్లా విత్తనాలు ఇగో చూడండి, నేను తెంపట్లేదు, నాకు కొంచెము చిన్నోతోటి పందిరట్లేదు అనమాట. అందుకని నేను ఏవి సరిగ్గా చూసుకుంటలేను తోటలో. ఇక విత్తనాలు ఇట్లా ఎక్కడంటే అక్కడ ఉన్నాయి అనమాట. ఇంకా మీరు చాలా మంది విత్తనాలు అడుగుతుర్రు, నేను ఇస్తానని చెప్పినా నాకు టైం దొరకట్లేదు పంపించడానికి. మీకు వర్షాకాలం పంట వరకు ఖచ్చితంగా పంపిస్తాను, నేను మాట అంటే తప్పను. మీరు కామెంట్లో చాలా మంది అడుగుతుండ్రు మార్నింగ్ గ్లోరీ, జర్మనీ, జీనియా ఇట్లాంటి పువ్వులు. నాకు పని ఉన్నా నేను మనిషిని పెట్టైనా విత్తనాలు ప్యాక్ చేసి పోస్ట్లో వేస్తాను. కాకపోతే నాకు టైం దొరకట్లేదు, మీరేమనుకోకండి. మేము ఎన్నిసార్లు అడిగినా మీరు ఇవ్వట్లేదని కొంతమంది కామెంట్లో చెప్తుర్రు. చెట్ల నిండా విత్తనాలే ఉంటాయి. నేను ఏం చేసుకుంటా చెప్పండి, నేను ఇంకా సేవ్ చేసి పెట్టేస్తుంటా. కాకపోతే మీకు పంపించడానికి టైం కుదరట్లేదు అనమాట. నేనేం చేసుకుంటా చెప్పండి, విత్తనాలు మస్తు విత్తనాలు ఉన్నాయి, నాకు పంపించడానికి కుదరట్లేదు. అందుకనే వీడియోలు గిట్ట నేను ఈ మధ్య తక్కువైనాయి చూడండి పెట్టడం. నేను ఇంతకుముందు వీడియోలో గిట్ట చెప్పిన, మీరు బాధపడకండి, నేను ఖచ్చితంగా పంపిస్తాను. నేను నెంబర్ గిట్ట ఇస్తాను, నేను ఈ విత్తనాలది గివ్ అవే చేసినప్పుడు నెంబర్ ఇస్తాను, అప్పుడు మీకు కావాల్సిన వాళ్ళు మీ అడ్రస్లు పెట్టుకుందురు. కానీ కాకపోతే నాకు టైం దొరకట్లేదు చిన్నోడి నుంచి. చెప్పాను కదా చిన్న బాబుండు, వాడిని చూసుకోవడమే సరిపోతుందని. ఇంకా ఇక్కడ మందార పువ్వు చూడండి, ఆరెంజ్ కలర్ మందారము ఎంత చక్కగా ఉందో. ఇంకా మందారాలు గిట మస్తు పూస్తుంటాయి రోజు. నేనైతే తెంపనే తెంపను అనమాట, ఎందుకంటే కిందనే మస్తు అవుతాయి మాకు పువ్వులు, కింద గిట ఉంటాయి, అవే మస్తు అవుతాయి. ఇక మీదకి వచ్చి టైంకు తెంపుకోలేమన్నమాట.
చూడండి చక్కటి మందారాలు, రకరకాల మందారాలు. మందారాల గిట రోజు వస్తుంటాయి, ఇంచుమించు ఒక ఇరవై పువ్వులన్నీ వస్తాయి రోజు. ఈ మందార పువ్వులు వస్తుంటాయి, రాలిపోతుంటాయి. ఇంకా ఇక్కడైతే జర్మనీ పువ్వులు అయితే బుట్ల కొద్ది వస్తాయి చూడండి, ఎట్లున్నాయో చెట్ల నిండా పువ్వులే. ఇంకా ఈ విత్తనాలు అయితే చాలా మంది అడుగుతున్నారు, చాలా విత్తనాలు తీసి పెట్టినా, చెప్తున్నా కదా పంపించడానికే నాకు టైం దొరుకుతలేదు. చాలా విత్తనాలు ఇగో ఇప్పుడు ఇవన్నీ విత్తనాలే చూడండి. ఇగో ఎండిపోయినాయా, మనం తెంపకుండా వదిలేస్తాం కదా, ఇవన్నీ విత్తనాలే. ఇక చూడండి, ఇవన్నీ నేను తీసి పెడతా, మీకు పంపించడానికే నాకు టైం దొరుకుతలేదు. చూడండి చక్కటి పువ్వులు. ఇంకా రోజు కొన్ని తెంపుతుంటాము, కొన్ని ఇట్లనే వదిలేస్తుంటాము. అట్లా ఇక ఇవన్నీ విత్తనాలే రెడీ అయిపోయినాయి చూడండి. మళ్ళీ చెప్తున్నా, మీకు కంపల్సరీ పంపిస్తా నేను, మాట అంటే మాటే. నాకు టైం దొరికితే నేను ఇప్పటికే పంపించేదాన్ని, నేను అట్లా మళ్ళీ మళ్ళీ అడిగిపించుకోను అనమాట. ఒక్కరు ఎవరైనా అడిగిర్రు అనుకో, అయ్యో వాళ్ళకి పంపియాలి పంపియాలి అనేదే ఉంటుంది నాకు. చూడండి చెట్ల నిండా ఉన్నాయి. ఇంకా ఈ పచ్చ పువ్వులు గిట కొన్ని తెంపుకుందాం, ఎందుకంటే అన్ని పువ్వులు తెంపుకొని ఏం చేసుకుంటాం, కొన్ని కొన్ని తెంపుకుందాం. చూడండి ఇప్పుడు బుట్టి నిండా పువ్వులు తెంపినా ఇంకా మస్తు పువ్వులు ఉన్నాయి తోటలో అయితే. ఇంకా ఈ సూది బంతి పువ్వులు గిట తోటలో ఎక్కడంటే అక్కడ. ఇవైతే డబల్ పెటల్, చక్కటి పువ్వులు, నాకైతే ఇష్టం అన్నమాట. ఈ పువ్వులు భలే ఉంటాయి అన్నమాట. ఇవి గిట ఎక్కడంటే అక్కడ డబల్ కలర్ వస్తాయి అన్నమాట. డబల్ పెటల్ డబల్ కలర్ వస్తాయి చూడండి. డబల్ కలర్ ఇక్కడనే కనిపిస్తుంది మీకు. ఇట్లా తోట నిండా పువ్వులే చూడండి. ఇంకా ఈ రెడ్ పోక బంతి పూలు తెంపాలనిపిస్తుంది, కానీ మళ్ళీ విత్తనం కావాలి కదా అని తెంపలేకపోతున్నా. ఇగో రెడీ అయిపోయి పడిపోతున్నాయి చూడండి కింద. ఇగో ఇవి విత్తనాలే చూడండి, ఇట్లా మట్టిలో పడి అవే మొలుస్తాయి. మంచి కలర్ఫుల్ కలర్ అన్నమాట. ఇంకా ఇక్కడ ఇట పింక్ గులాబీలు చెట్ల నిండు ఉన్నవి తెంపేసుకుందాం. ఇవన్నీ తెంపలేక వదిలేసినాము, ఎండిపోయినాయి చూడండి. ఇంకా ఈరోజు మూడు నాలుగు తెంపుకుందాం.
ఇట్లుంటాయి ఈ గులాబీలు. ఇంకా చెట్ల నిండు ఉన్నాయి, చెట్లకే ఉండని. ఇంకా రెడ్ డిసెంబరాలు అయితే మంచిగా పూస్తున్నాయి చూడండి, ఎప్పుడూ పూస్తుంటాయి ఇవి. ఇవి గిట విత్తనాలు ఎక్కడంటే అక్కడ పడి మొలుస్తూనే ఉన్నాయి చూడండి. విత్తనాలు లేకపోయినా పర్వాలేదు, కొమ్మలతోటే నాటుకోవచ్చు. నారుగిట ఇట్లా మొలుస్తుంది ఇక చూడండి ఇక్కడ. ఇంకా ఇక్కడ చామంతి పువ్వులు చూడండి, విజయలక్ష్మి నాకు పంపించింది కదా చామంతి మొక్క. ఇంకా ఇవి పువ్వులు పూసినాయి చూడండి. ఇంకా ఈ పువ్వులు తెంపి మళ్ళీ కొమ్మలు కట్ చేస్తేనే మంచి చిగురు అనేది వస్తుంది. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి పువ్వులు, భలే ఉన్నాయి కదా. ఇలాంటి రేర్ వెరైటీలు పెట్టుకోవడం నాకు ఇష్టం అనమాట. అందుకే నాకు అంత దూరంకించి పంపించింది. ఇంకా మొగ్గలు గిట్ట ఉన్నాయి చూడండి. ఇవన్నీ తీసేస్తే మంచిగా చిగుర్లు వస్తాయి. ఇంకా నీడలో పెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోవద్దు, చనిపోతుంది. చూడండి చక్కటి కలర్ఫుల్ పువ్వులు. ఇక్కడైతే వైట్ పోక బంతులు చూడండి. అసలు నేను తెంపనే తెంపను. ఇక్కడ కొన్ని చాందిని ఉన్నాయి, తెంపుకుందాం. ఇగో ఇవి చాందిని, ఇవి గిట ఇగో ఇట్లా విత్తనాలు వస్తాయి చూడండి, ఎండిపోయి విత్తనాలు వస్తాయి. ఇంకా కనకాంబరాలు అయితే నేను అసలే తెంపను, పూస్తుంటాయి రాలుతుంటాయి. ఇంకా ఇక్కడ గిట రెడ్ డిసెంబరాలు, వైట్ నిత్యమల్లి, ఇవి గిట రోజు పూస్తుంటాయి. అసలు ఎన్ని పువ్వులో, రకరకాల పువ్వులు. ఇంకా ఇక్కడైతే శంకు పువ్వు, ఇట్లా రకరకాల పువ్వులు అన్నమాట. ఈ రెడ్ డిసెంబరాలు అయితే ఎప్పుడు పూస్తుంటాయి, సీజన్ అనేది ఏం లేదు. చూడండి కలర్ఫుల్ పువ్వులు. ఇంకా కొంచెం మరువం తెంపుకుందాం. నేను ప్రతిసారి పువ్వులు తెంపినప్పుడల్లా ఇది తెంపి దేవుడికి పెడితేనే నాకు ఒక తృప్తి అనమాట. ఇట్లా పువ్వులలో వేసి ఇట్లా పెట్టినామనుకోండి ఒక తృప్తి అనమాట. ఎందుకంటే మంచి వాసనతో కూడుకున్న ఆకు అనమాట ఇది. అలాగే మాసపత్రి, మాసపత్రి గిట మంచిగా పూజకు వాడుకోవాలి. మీకు తెలుసు కదా చాలా మందికి. ఇది గిట దేవుడి పాదాల దగ్గర పెట్టుకోవాలి. మంచి వాసన ఈ మాసపత్రి. చిన్న డబ్బలల్లో పెరుగుతుంది.
చూడండి, ఇప్పటి వరకు రకరకాల పువ్వులు బుట్టి నిండా అయితే తెంపుకున్నా. తెంపితే ఇట్లాంటి బుట్లు ఇంకా నాలుగైదు బుట్లు వస్తాయి అన్నమాట. కానీ ఈరోజు మా పూజకు సరిపోని పువ్వులు మాత్రము ఇలా రకరకాల పువ్వులు తెంపుకున్నా చూడండి. చక్కటి పువ్వులు ఇలా మనం మిద్దె తోటలో పండించుకొని అప్పటికప్పుడు తెంపుకొని దేవుడి పూజకి పెట్టుకుంటే ఆ తృప్తే వేరు. ఇలా ఎంతో సంతోషాన్ని పొందవచ్చు అన్నమాట. ఇలా రకరకాల పువ్వులు చూస్తుంటే కంటికి ఇంపుగా, మనసుకు ఆనందంగా, ఎంతో సంతోషంగా ఉంటుంది. కాసేపు ఆ తోటలో గడిపితే మనసుకు ఎంతో ఆహ్లాదం, ఎంతో ఆనందం. మీరు కూడా ఇలాంటి పూల మొక్కలు పెంచుకోండి, రోజు మన పూజకు తెంపుకోండి. మరి ఈరోజు నేను తెంపుకున్న పూల హార్వెస్ట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.